మెగాస్టార్ చిరంజీవి మూవీ వాల్తేరు వీరయ్యకు గుమ్మడికాయ సిద్ధమంటోంది ఫిలిం టీం. ఇక మరో పాటని తూటాలా వదలబోతోంది నరసింహం బాలయ్య మూవీ టీం. ఇలా టాలీవుడ్ సీనియర్లే కాదు, కోలీవుడ్ స్టార్లు కూడా ఈ వారం దూకుడు పెంచేలా ఉన్నారు. టీజర్లు, పాటలతో దండెత్తబోతున్నారు.
మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య రెండో పాటని ఈ వారం లాంచ్ చేయబోతున్నాడు. ప్యాచ్ వర్క్ ని కూడా పూర్తి చేసి ఈ వారం ఫిల్మ్ టీమ్ షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతోంది. నటసింహం బాలయ్య వీరసింహారెడ్డి షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టే పనిలో ఉన్నాడు. కాకపోతే పవర్ స్టార్ వల్లే వీరసింహారెడ్డి షూటింగ్ కి ప్యాకప్ చెప్పలేకపోతున్నారట. అదే స్టోరీలో అసలు ట్విస్ట్. వీరసింహారెడ్డి ప్యాచ్ వర్క్ ఈ నెలలో పూర్తి చేయాలనేది ఫిల్మ్ టీమ్ నిర్ణయం. అయితే పవన్ అన్స్టాపబుల్ షోకి టైం ఇవ్వడంతో ఆ షో కోసం బాలయ్య తన షూటింగ్ ని త్రీ డేస్ వాయిదా వేశాడట. దీంతో త్రీ డేస్ జరిగే ఆ ప్యాచ్ వర్క్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుందట. కోలీవుడ్ స్టార్ విజయ్ దళపతి మూవీ వారసుడు ట్రైలర్ తో ఈ వారం తమిళనాడు దద్దరిల్లబోతోంది. ఈ నెల ఇరవై నాలుగున ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేసిన ఫిల్మ్ టీమ్ ఆ ఆదివారమే ట్రైలర్ ని లాంచ్ చేయబోతుందట. తెలుగు, తమిళ్లో ఒకేసారి ట్రైలర్ ని లాంచ్ చేయబోతున్నారట. కమల్ హాసన్ తో భారతీయుడు సీక్వెల్ తీస్తున్న శంకర్ జనవరి ఇరవై ఆరుకి సర్ప్రైజ్ ప్లాన్ చేశాడట. త్రీ డి యానిమేషన్లు భారతీయుడి యాభై సెకండ్ల గ్లిమ్స్ ని రిపబ్లిక్ డేకి లాంచ్ చేస్తారట. దాని తాలూకు ఐదు సెకండ్ల ప్రోమో మాత్రం ఈ వారం అనౌన్స్ చేయబోతోంది ఫిల్మ్ టీమ్.